హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు రాగి ఇడ్లీలో క్యారెట్ తురిమి అయితే వేశాను. క్యారెట్ తినని పిల్లలకు క్యారెట్ ఇలా ఇడ్లీ పిండిలో క్యారెట్ తురిమి వేస్తే ఆరోగ్యాన్ని కూడా చాలా మంచిది. వాళ్ళు తిన్నట్టు కూడా ఉంటుంది. క్యారెట్ ఏ పిండి, ఏ రాగి నార్మల్గా ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండిలో కూడా క్యారెట్ తురిమి కూడా వేసుకోవచ్చు. రాగి ఇడ్లీలకు పల్లి పుట్నాల కొబ్బరి చట్నీ. నేనైతే చట్నీ ఇలా రుబ్బుతాను. పల్లీలు, పుట్నాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం చింతపండు ఇలా వేసి కొన్ని వాటర్ వేసి అయితే మెత్తగా రుబ్బుకొని ఒక బౌల్లో వేసుకొని సాల్ట్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత తాలింపు వేసుకొని ఇందులో కలుపుకోవడమే. తాలింపు వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, తాలింపు ఇలా కనపడితే చాలా ఇష్టంగా తింటారు. రాగి ఇడ్లీ కూడా రెడీ అయింది.